నీళ్లలో పడి కాలిపోయిన నిప్పుల్లో నేను ఇప్పుడే బూడిదలోంచి మొలచిన మొక్కల మిన్ను మన్నులను రెంటినీ పోగొట్టుకున్నాక నా రూపమే నాకు దిష్టి బొమ్మాలంకారంగా మిగిలింది. ఉనికే లేని జవాబులన్నీ తమ జన్మ కారకమైన ప్రశ్నల కోసం వెతుక్కుంటున్నప్పుడు సమూహంలో మరణించిన నా ఏకాంతం తన ప్రాణాల కోసం స్వర్గ నరకాల్లో రెండు చోట్ల విలపిస్తూ వెతుక్కుంటోంది. నిద్రిస్తున్న నీ హృదయం చేతుల్లో నీకు తెలియకుండానే నువ్వు దాచేసుకున్న నా కన్నీటి సముద్ర పక్షుల అడుగుజాడల్లో పండి ఎండిన గోరింటాకు ఎర్రటి ముద్రల సైకత తీరాల్లో కాసేపు కవిత్వంగా మారిపోయి నా అక్షరాల రూపంలో నిద్రించు. నా కూలిపోయిన మానవ కలల నిర్మాణాల వ్యధ నీకు అర్థమవుతుంది. కాసేపు పక్షిరూపంగా మారి నా వ్యధల ఉద్యానవనంలో విహరించు. పల్చటి నల్లటి రాత్రి పొరల మధ్య ఊపిరాడక విశేష అశాంతితో నా పొట్ట నేనే చీల్చుకుని పేగులని మీటుతూ నేను నీకోసం పాడిన వీణ పాటలు నీకు వినిపిస్తాయి. మీ బివిఎస్.